Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తాకు గజ్వేల్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని, ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని చెప్పారు. అలాగే వినాయక మండపాల వద్ద నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, ఎక్కడా కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా చూసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కుమార సంఘం ప్రధాన కార్యదర్శి నాగపురి రమేష్, గజ్వేల్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి స్వామి, గజ్వేల్ మండల అధ్యక్షులు బాబు, మండల ప్రధాన కార్యదర్శి యాదగిరి పాల్గొన్నారు.
వస్తువులతో వినాయకులను తయారు చేసి పూజించడము ఆనవాయితీగా వస్తున్నప్పటికీ దాన్ని తగ్గించి రాబో దినాలలో పర్యావరణానికి మనము అందరం బాధ్యత వహించి మట్టి వినాయకులనే వాడాలని విజ్ఞప్తి చేస్తూ, ఆదిదేవుడు వినాయకుడు కాబట్టి ఆ వినాయక స్వామి ఉత్సవానికి వాడవాడలో కూడా అన్ని సంఘాలు అన్ని వాడలలో కూడా వినాయక విగ్రహాలు నెలకొల్పుతున్నారు. సంతోషం. అందరికీ కూడా విజ్ఞప్తి, భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనం వరకు కూడా ప్రతిదినము భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేయించి శాస్త్రోక్తంగా ఈ వినాయక చవితిని జరుపుకోవాలని, ఎలాంటి ఇటువంటి వాటికి అవాంఛనీయ సంఘటనలు కలగకుండా అందరం బాధ్యత వహిస్తూ తప్పకుండా ఈ వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని ముందస్తుగా పట్టణ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.